భగవద్గీత రెండో అధ్యాయంలో సాంఖ్య యోగంలో స్థిత ప్రజ్ఞ లక్షణాలు వస్తాయి ఇప్పటికీ లోకంలో ఎవరైనా కాస్త యోగ మార్గంలో ఉండి ఏదైనా సన్మానం జరిగినా అవమానం జరిగినా పెద్దగా పట్టించుకోకుండా వారి దారిన వారు ఉంటే ఆయన స్థితప్రజ్ఞ రండి ఎన్నైనా తట్టుకుంటాడు ఉంటాం దుఃఖం వచ్చినప్పుడు తట్టుకోవడం స్థిత ప్రజ్ఞ కాదమ్మా సుఖం కలిగినప్పుడు కూడా తట్టుకోవాలి అదే స్థిత ప్రజ్ఞ ఎక్కడైనా ఘన సన్మానం జరగగానే ఏదైనా సుఖమైన రాగానే ఎవరైనా డబ్బు ఎక్కువ ఇవ్వగానే ఏదైనా పేరో గౌరవమో రాగానే పది చోట్ల పది చోట్ల తన గురించి తానే పొగుడుకుంటున్నాడు అంటే వాడు స్థితప్రజ్ఞలు కాకపోగా మనస్థిమితం లేనివాడు అని అర్థం ఇంకా మతి స్థిమితం లేనివాడు అని అర్థం ఇక్కడ ఏమీ వంట పట్టలేదంటే ఎందుకింత ఎదిగాడో తెలియదు ఎన్ని పుస్తకాలు చదివాడో తెలియదు ఎందుకు చదివాడో తెలియదు అందుకని స్థితప్రజ్ఞ లక్షణాలన్నీ భగవద్గీతలో కుష్ణుడు చెబుతాడు దానికి వ్యాఖ్యానం రాస్తూ భగవద్పాదుడు మనకు అర్థమయ్యేలా చక్కగా చెబుతారు దాన్ని మనం విని జాగ్రత్తగా అన్వయించుకుని ఆచరిస్తే మనము కూడా స్థితప్రజ్ఞలను కావచ్చు అది ఏదో దైవీయ లక్షణం అది ఏదో అవతార ప్రజలకు వస్తుంది శంకరాచార్యకు సాధ్యమైంది మాకు సాధ్యం కాదు అనుకోకండి శంకరాచార్య ఎంత సులభమైన విధానం చెబుతున్నారో చూడండి స్థితప్రజ్ఞ ఎవరు అంటే భగవద్గీత రెండో అధ్యాయుల్లో ఆయన వ్యాఖ్య రాశారు కింద తుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాంప్రత్యవాన్ శత ప్రజ్ఞ అంద బాహ్యలాభ నిరపేక్ష నువ్వు ఏ పని చేసినా సరే బయట నుంచి ఏ ప్రయోజనం కోరుకో అలా కోరుకోకుండా మనం ఉంటామండి ఉద్యోగం చేస్తే డబ్బు ఆశిస్తే పర్వాలేదండి జీతం వస్తుంది కదా జీతం ఆశిస్తే పర్వాలేదండి ఎంతసేపు జీతమేనండి ఉండగా ఉందే మా తోడేళ్ళు ఉన్నాడా వ్యాపారం చేశాడా అంటే పెట్టే ఇక్కడ అంటే అదే బాహ్యలాభం నీ ఉద్యోగం ద్వారా నీకు జీతం వస్తుంది కదా ఇవాళ ఎవరి జీతాలు తక్కువ లేవండి ఎంత చిన్న ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రవేశించాలి కనీసం పాతిక వేలు ఉందండి కనీసం ఎంత కనీసం ఇక్కడ బంట్లోత కూడా పాతిక వేలు జీతం ఉంది వాళ్ళు తక్కువేం లేవండి ఎవరికి లక్షల లక్షలు ఉన్నవి కూడా ఉన్నాయి కానీ ఆ ఉద్యోగంతో సరిపెట్టుకోడండి బిజినెస్ చేయాలండి బిజినెస్ చేయాలండి ఉద్యోగంతో సంపాదిస్తామండి ఇదే అందుకే మనం స్థిత లేకపోగా మతి లేని వాళ్ళు అవుతున్నాం పిచ్చక్రుడు దొరుకుతున్నాం ప్రపంచం అంతా వాహ్యలాభ నిరపేక్ష యజ్ఞం చేశావు యాగం చేశావు ఏదో రావాలన్న కోరకు యజ్ఞం ఎందుకంటే మనశ్శాంతి అంతే ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడడానికి మన మనసులో కోరికలు తగ్గడానికి మళ్ళీ పుత్రులు కావాలన్న ఒక యజ్ఞం పుత్రిక కావాలన్న ఒక యజ్ఞం నేను రాజ్యాధినేత కావాలన్న ఒక యజ్ఞం నాకు ఏదో పెద్ద పదవి రావాలన్న ఒక యజ్ఞం చేస్తే మళ్ళీ బంధాల్లో ఇరుక్కోవడం ఖాయం అది వస్తుంది యజ్ఞం వల్ల ఖచ్చితంగా వస్తుందండి అనుమానం వెళ్ళా కానీ వచ్చిన తర్వాత ఇరుక్కుంటున్నావు కదా ఇరుక్కోవడానికి యజ్ఞం దేనికి పనిలేక దశరథుడు పుత్రులు లేనప్పుడు ఉన్నంత సుఖంగా నన్ను మన ఇంతులు కాక పుత్రులు కలిగాక లేడు అరవై వేల ఏళ్ళు పరిపాలన చేశాడు కుమారుడు ఎవరూ లేకుండా సుఖంగా చేసేది అడిగేవాడు బాధల పండి లేదు సత్రం భోజనం మతం నిద్ర పుత్రుడు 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 అని కొట్టుకుపోయాడు పుట్టిన పుత్రుడికి పన్నెండు నీళ్లు కాలేదు విశ్వామిత్రుడు తీసుకెళ్ళిపోయాడు అక్కడి నుంచి పెళ్లి చేసి తీసుకొచ్చాడు వచ్చిన వాళ్ళు పది ఏళ్ళు ఉండలేదు మొత్తం అడవులు వెళ్ళిపోయారు ఈయన గారి ప్రాణం పోయింది గమనించండి దశరథుడు ఏం బాగున్నాడు అండి రామచంద్రమూర్తి తండ్రి అని ఓ సర్టిఫికేట్ తోటి మిగిలిందంటే అంత మాత్రం చే దశరథుడికి ఏమన్నా మోక్షం వచ్చిందా అలా ఎప్పుడు రాదండి దేవుడికి తండ్రి కాబట్టి దేవుడికి కొడుకు కాబట్టి దేవుడికి మేనల్లుడు కాబట్టి దేవుడికి శిష్యుడు కాబట్టి మోక్షం రాదండి తానే దేవుడు అని తెలుసుకున్నప్పుడే మోక్షం వస్తుంది పెంచుకల్ అది కొలుసుకోలేకపోయాడు దశరథుడు అందుకే మళ్ళీ వసుదేవుడే పుట్టాడు దశరథుడే వసుదేవుడు కశ్యప ప్రజాపతి దశరథుడు అయ్యాడు ఆ దశరథుడు మళ్ళీ వసుదేవుడు అయ్యాడు ఎందుకని కోరికలు పోలేదు ఆ దంపతులు కృష్ణ దంపతులు పూర్వంలో భగవంతుడి గురించి తపస్సు చేసినప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమైతే ఏం కోరారు అంటే నువ్వు నాకు కడుపున పుట్టాలి అన్నారు ఏదో ఒడికిపోతుంది అనుకుని సరే అన్నాడు ఆయన సొమ్మి పోయింది అడిగిన వరం ఇవ్వాలి తపస్సులు అంతే రేఖ అలా మూడు జన్మలు ఎత్తే రేఖ వామనుడుగా ఓసారి పుట్టాడు కశ్యపుడుగా అతిథిగా ఉండగా రామచంద్రమూర్తిగా ఓసారి పుట్టాడు దశరథుడిగా కౌశల్యగా ఉండగా మళ్ళీ వసుదేవుడిగా దేవతీగా ఉండగా కృష్ణుడుగా పుట్టాడు ఏమన్నా సుఖపడ్డారంట దశరథుడు కౌశల్య పరిస్థితి కొంతమయం దేవకీ వసుదేవుల పరిస్థితి మరీ దారుణం మరీ దారుణం పుట్టిందే జైందే ఆయన ఈ పుట్టగానే విడిచిపెట్టి వెళ్ళిపోయి ఆయన వెళ్ళిపోయాడు కానీ కూడా వీళ్ళకి బయలు ఇప్పించలేదండి ఆ కంస మహారాజు చట్టాలు ఎంత గొప్పవో కాదు మన దగ్గర అయితే పది మధ్యలో చేసిన వాడుకి కూడా పదో రోజు బయలు ఇచ్చేస్తారు అనుమానం లేదు ఇక్కడ కానీ కంస మహారాజు కృష్ణుడితో పాటు వీళ్ళ వరకు దేవకీ వసకు బయలు ఇవ్వాల వీళ్ళు ఎక్కడే ఏడుస్తూ కూర్చున్నారు అక్కడ అక్కడ కొన్నిదేడు పెరిగాడు తర్వాత ఎప్పుడో వచ్చాడు నాయన ఈ నేడు అక్కడ ఉన్నావా అంటే నీ కర్మ అన్నట్టుగానే ఓ నవ్వు నవ్వాడు జతీ నేతీతాన్ని జన్మాన్ని దవచారుతున్నా అమ్మా నీకు చాలా జన్మలు గడిచాయి నాకు చాలా జన్మలు గడిచాయి వచ్చి తేడా ఏమిటంటే అవన్నీ తెలియవు నాకు అవన్నీ తెలుసు అందుకే నువ్వు దుఃఖపడుతున్నావు నేను సుఖంగా ఉన్నాను అన్నాడు ఆ జన్మాంతర జ్ఞానం అనేది మనిషికి సుఖాన్ని ఇస్తుంది తర్వాత కొద్ది క్షణాల్లో మళ్ళీ దాని గురించి ఎవరికి జన్మాంతర జ్ఞానం ఉంటుందో చెప్పుకున్నాం ఇక్కడ మనం పొందవలసింది ముందు ఏ క్రియ చేసినా సరే ఇది వింటున్నారండి మీరందరూ ఇది కూడా ఓ క్రియే కదా నేను చెబుతున్నాను నిమిత్త మాత్రంగా మీరు వింటున్నారు నాకంటే పెద్దవాళ్ళు చాలామంది పండితులు విశేషమైన విషయాల తెలిసిన వాళ్ళు కూర్చొని ఉన్నారు సఫలం అలాగే నాకంటే బాగా అజ్ఞానులే ఉండొచ్చు నాతో సమానమైన వాళ్ళు ఉండొచ్చు ఇవి ఏమీ లేకుండా మనస్సులో నా పని నేను చేయడం ఉంది అది కర్మ సన్యాసం అంటే అర్థం అంటే మాకు అప్పగించిన పని మనం చేసేద్దాం అంటే మీరు కూడా విన్నవాళ్ళు దీనివల్ల పొందవలసిన ప్రయోజనం ఏమిటంటే ఆయనకింత జ్ఞానం ఎలా కలిగింది అనగానే మీకు వచ్చే ఆలోచన కూడా తెలుసు మాకు బాగా తెలుసు ఏమి కోసం చేశారండి మీరు ఉచ్ఛిష్ట కనపత ఉప్పు గణపతమ్మా నాకు అవన్నీ ఏం కలిగింది పుస్తకాలు చదవడం తప్పితే నాకు ఇంకోటి జరిగింది ఇక్కడ ఇది కూడా మరదడతారు ఈ మధ్యన బాగా ఆ ఉపాసన ఈ ఉపాసన నాకు మా అమ్మని ఉపాసన ఇంకో ఉపాసన నాకు లేదండి మీరు నమ్మని నమ్మకపోవాలి ఏది మనం చెప్పాలనుకున్నామో చెప్పమని అన్నారో దాని గురించి చదువుకోవడం ఒక్కటే నాకు తెలుసు ఇవాళ చెప్పవలసిన అంశం గురించి నా ఎల్లాలు సాక్షి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నేను చదువుతూనే ఉన్నాను ఇంట్లో రాసుకుంటూనే ఉన్నాను ఇవాళ చెప్పాల్సిన దాని గురించి అరవై మూడేళ్ల వయస్సులో ఇన్ని బిరుదాల పొంది ఇన్ని అవధానాలు చేసి ఇంత అవసరమా ఇవాళ మనం గడ్డి చెప్పిన వినేవాళ్ళు ఉన్నారు నేను మా ఇంటి పేరే గడ్డి పెద్ద సమస్య కాదు అక్కడ కానీ బాధ్యత ఉండాలా వద్దా తయారవ్వాలా వద్దా అంతే ఇంకా ఆశించేది ఏమిటండి ఆ చెప్పే అవకాశం రావడం ఉంది అదే గొప్పది శంకరాచార్యుల భాష్యాన్ని మనం మాట్లాడుకోవడం ఎంతమందికి వచ్చింది అవకాశం చాలు నా తల్లి పుణ్యం వల్ల నాకు వచ్చింది ఇది నా పుణ్యం కాదు ఇది చాలు ఎందుకంటే ఇంకే అక్కల ఇంతే ఇదే కర్మ సన్యాసం ఇంకేమో ప్రత్యక్షంగా మీరు కూడా వింటున్నారు దీన్ని వినండి అనుభవించుకోండి మీ జీవితాలకు ఆచరణలో పెట్టండి ని మాయలో పడిపోతారు అంటే అపూర్వమైన ధర్మ వల్ల వారికి వచ్చింది మనకు వస్తుంది ఏంటి ఇది గొప్ప ఆయుధం అండి మన చేతుల్లో రమణ మహర్షి చెబుతారు అజ్ఞాని ప్రయోగించే మొదటి ఆ బద్ధకస్తుడు బద్దకస్తుని ప్రయోగించే పెద్ద ఆయుధం ఏమిటంటే నేను అజ్ఞాన్ని అంటారు ఎస్కేపింగ్ ఫ్రమ్ ది సిచ్యువేషన్ నువ్వు అజ్ఞానిని అంటున్నావు అంటే నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి ఉన్న జ్ఞానాన్ని కూడా అంగీకరించడం నీకు ఇష్టం లాభయ్య రమణ మహర్షి అంటాడు తాను అజ్ఞాని అంటే తాను అజ్ఞాననే విషయం వాడికి తెలిసింది కదా అది కూడా ఒక జ్ఞానమే కదా అన్నడా తాను అజ్ఞానిని అంటున్నాడు ఏదైనా పెద్ద విషయం చెప్పగానే మేము అజ్ఞానం మాకు తెలుస్తే ఏంటంటే అవ్వాలి ఇదో పెద్ద ఎస్కేపిజం అండి ఇది నాటకం అండి నిజం కాదు నాటకం ఎందుకంటే బద్ధకం కారణంగా అంత తపస్సు చేయడం కష్టం కాబట్టి ఇష్టం లేక లౌకిక బంధాలు వదులుకోలేక రోజు కూర్చుని లేకపోతే ఉమ్మిట్టు రూపాయలు లెక్కట్టుకునే దరిద్రపు జబ్బు వదలలేక కట్టలు కట్ట అనుకోవడం లెక్క వదలలేక ఎందుకంటే మన తపస్సు అంటే ఇవన్నీ మానయ్యాలి అదో దీనికి లాలాజలం ఒకటి లక్ష్మీదేవికి లాలాజలం పడతాం మనం ఎంత దరిద్ర బుద్ధండి మనకి